ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా జాతిపితగా పిలుచుకునే మహాత్మా గాంధీ నిత్యస్మరణీయులని నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ అన్నారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ 156వ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం రాజమహేంద్రవరం నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కంబాల చెరువు సెంటర్ వద్దనున్న గాంధీజీ విగ్రహానికి పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ పూలమాలలు వేసి కాంగ్రెస్ నాయకులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ గాంధీజీ తన కుటుంబాన్ని కూడా వదులుకొని సత్యాన్ని శక్తిగా, అహింసను ఆయుధంగా చేసుకొని పోరాటం చేసి దేశానికి స్వాతంత్రాన్ని సాధించి పెట్టారని అన్నారు. ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయన చూపిన అహింసా మార్గాన్ని ప్రజలంతా ఎల్లవేళలా అనుసరించాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించుకొని దేశం కోసం గాంధీజీ చేసిన ఉద్యమాలను స్మరించుకోవడం గొప్పగా భావిస్తున్నామని అన్నారు. అధికార ప్రతినిధి కొవ్వూరు శ్రీనివాస్ మాట్లాడుతూ దేశ స్వాతంత్రానికి పాటుపడిన గాంధీజీని మతతత్వ పార్టీలు ఆయన్ని వ్యతిరేకిస్తూ చులకన చేసి చూపించడం బాధాకరమని అన్నారు. దీన్ని మనమంతా వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. మహిళా నగర కాంగ్రెస్ అధ్యక్షురాలు చామర్తి లీలావతి, పీసీసీ సభ్యులు చింతాడ వెంకటేశ్వరరావు, బీసీసీఎల్ కన్వీనర్ సత్యనారాయణ, బండారు వెంకన్న, పట్నాల శ్రీనివాస్, బర్రె సుబ్రహ్మణ్యం, మండా రాజు తదితర నాయకులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. అనంతరం స్థానిక కృష్ణానగర్లో పూజా కార్యక్రమం నిర్వహించి రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి మిఠాయిలు పంచిపెట్టారు.
ఈ దేశ ప్రజలు బాపూజీ అని ముద్దుగా పిలుచుకునేటటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క 156వ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మహాత్మా గాంధీకి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ దేశ స్వాతంత్ర సముపార్జనలో అవిరళ కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారు ఆయన యొక్క సొంత కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం తన సర్వస్వాన్ని, జీవితాన్ని వెచ్చించినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. అటువంటి మహాత్మా గాంధీని మనం ఎల్లవేళలా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇవాళ ఉన్నటువంటి కొన్ని మతతత్వ శక్తులు మహాత్మా గాంధీ గారిని చెడ్డగా చిత్రించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని దేశ ప్రజలందరూ కూడా ఖండించారు. ఎందుకొరకంటే మన జీవితాలు, మన కుటుంబం అంటూ బ్రతికే ఈ సమాజంలో దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలు ఒడ్డి, తన సర్వస్వాన్ని ఒడ్డినటువంటి మహాత్ముని యొక్క రుణం ఈ దేశ ప్రజలు తీర్చుకోలేనటువంటిది. కాబట్టి నేను చెప్తున్నాం, ఏ మత తత్వ శక్తులైతే మహాత్మా గాంధీ గారి గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నారో వారి ఎడల ఈ దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకించి వారికి సరైన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.
భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క 156వ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాటి పరిస్థితుల్లో ఆంగ్లేయుల పరిపాలన నుండి భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకురావడానికి అహింసా మార్గం ద్వారా వారు చేసిన సేవలు ఎనలేనివి. వారి యొక్క కృషి ఫలితంగా మరి భారతదేశంలో ఆంగ్లేయ పరిపాలన పోయి భారతదేశం స్వతంత్ర సార్వభౌమత్వం కలిగిన రాజ్యంగా ఏర్పడిందంటే మహాత్మా గాంధీ గారి కృషి. ఈవేళ మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి చేసిన సేవలు ఎనలేని సేవలు. వారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
గాంధీ మహాత్ముని యొక్క జయంతి దేశవ్యాప్తంగా ప్రజలు ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి, వీరితో పాటుగా లౌకికవాదాన్ని పెంచారు ఈయన. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో కూడా ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఈ దేశంలో లౌకికవాదాన్ని తీసుకొచ్చి మత సామరస్యానికి అతీతంగా ఈ దేశాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అలాంటిది ఈ రోజున ఈ బీజేపీ ఆ గాంధీ గారిని ఒక రకమైన ఒక చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. మతాలను రెచ్చగొడతా ఉంది, కులాలను రెచ్చగొడతా ఉంది. ఖబర్దార్ బీజేపీ చెప్తా ఉన్నాం, ఈ దేశ లౌకికవాదాన్ని దెబ్బతీస్తే మీరందరూ కూడా రేపు పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి బీజేపీ ఈ రోజున ఓట్ చోరీకి కూడా పాల్పడి ఈ దేశాన్ని సర్వనాశనం చేయాల్సుకుందా ఉంది. మీరందరూ కూడా ఈ రోజు అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి ఈ యొక్క బీజేపీకి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఈ యొక్క గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నేను కొట్టను కొబ్బరికాయ, నేను మీ వెనకాల ఉంటాను. నేను కొబ్బరికాయ కొట్టలేదు.
చక్కగా చక్కగా.
రైట్ బాబు.
అటోటి ఇటోటి పెట్టి మీరు కూడా కొట్టేయండి, అప్పుడు వద్దరు కానీ.
పట్టాల శ్రీనివాస్ గారు కొట్టండి. మన హ్యాండ్ మంచిదే, మీరు కొట్టండి. కుడికాలు పెట్టండి.
ఒకసారి అలా పట్టుకోండి, ఒకసారి ఫోటో అలాగే. ఒకసారి ఎలా ఉండండి ఒకసారి.
ఎలా పట్టుకోండి, పెట్టండి మళ్ళా.
మనం వెళ్దాం అలాగే లోపలికి.
కుడికాలు పెట్టండి.
జై గణేష్ మహారాజ్ కీ జై, దుర్గాదేవి నమః. కింద, ఇక్కడ, ఇక్కడ.
పెడితే
ఇలా పెట్టండి చాలు. లైట్లు వేయండి, లైట్లు ఆన్ చేయండి.
లైట్ ట్యూబ్ లైట్ పెట్టండి.
కరెంట్ లైట్లు వేయాలి. ఉన్నాయి, లైట్లు ఉన్నాయి కరెంట్.
ఓకే.
పెట్టండి, పర్లేదు.
ఒకసారి ఆగండి, కొబ్బరి కొట్టి తీసేయాలి.
కొంచెం భర్గో దేవ ధీమహి తన్నో ప్రచోదయాత్.
ఓకే.
పైకి ఎట్లా ఉన్నారా?
సరే సరే, వదిలేయండి, వదిలేయండి.